మన చేతిలో పత్రిక ఉంది కదా, కాబట్టి మనం ఏం చెప్పినా ప్రజలు నమ్మేస్తారు, కాబట్టి మనకి గిట్టని వాడి మీద లేదా ఆ చంద్రబాబు గారి మీదో లేదా టీడీపీ నేతల మీదో కూటమి నేతల మీదో విషం చిమ్మేద్దాం అనుకుని సాక్షి పత్రిక అనేక సందర్భాల్లో విషం చిమ్మిన సంగతి మనందరికీ తెలిసిందే. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ లోకేష్ గారి మీద గతంలో చిన్నబాబు చిరుతిళ్ళు అని రాసింది. దాంతో లోకేష్ గారు వివరణ అడిగితే సమాధానం ఇవ్వకపోతే ఆయన పరువు నష్టం దావా కూడా వేశాడు. సరే, ప్రస్తుతానికి అది కోర్టులో నడుస్తుంది అనుకోండి, అది వేరే విషయం. ఆ తర్వాత కూడా ఆ సాక్షి టీవీకి జర్నలిస్టులకు నోటీసులు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో విజయవాడ వరదల సమయంలో కావచ్చు లేదా కొన్ని సందర్భాల్లో అసత్య కథనాలు రాసినందుకు గాను నోటీసులు ఇస్తే పత్రికా స్వేచ్ఛపై దాడి అని చెప్పి ఆ పత్రికా స్వేచ్ఛ అనే ఒక ముసుగుని తీసుకొచ్చారు. అంటే పత్రికా స్వేచ్ఛ ముసుగులో వీళ్ళు ఎదుటి ఎదుటి వ్యక్తి మీద నిరాధార ఆరోపణలు చేయొచ్చు. సాధారణంగా పత్రికలు అంటే కొన్ని పత్రికలో ఏదైనా ఒక వార్త రాయాలంటే దానికి ఒక క్రైటీరియా ఉండాలి. సో ఏదైనా విశ్వసనీయ వర్గాల సోర్స్ ఉండాలి, లేదా చెబితే నమ్మదగినట్టు ఉండాలి, అవసరమైతే వివరణ అడిగితే చెప్పగలిగేటట్టు ఉండాలి. కానీ ఇవేవీ లేకుండా మాకు గిట్టదు కాబట్టి మేము విషం చిమ్ముతాం అంటే అందరూ చూస్తూ ఊరుకోరు. తాజాగా ఇప్పుడు కూడా సాక్షి మీద ఒక కేసు అయితే నమోదైంది. ఆల్రెడీ కేసు నమోదు చేసి సాక్షి మీద కేసు నమోదు చేసి అక్కడ ఆ కథనాన్ని ప్రచురించిన వాళ్ళ మీద కావచ్చు లేదా సాక్షికి సంబంధించిన ఉద్యోగుల మీద కావచ్చు పోలీసులు విచారణ చేస్తున్నారు. ఏంటి విషయం అంటే ఆ ప్రకాశం జిల్లా గిద్దలూరుకి దగ్గర ఒక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆభరణాల చోరీ అయితే జరిగింది. సో ఆభరణాల చోరీ ఎలా జరిగింది, దాని వెనక ఎవరున్నారు అనేది ఇదంతా డిసైడ్ చేయాల్సింది పోలీసులు. కానీ పోలీసుల కంటే పాపం సాక్షియే ముందు ఇన్వెస్టిగేషన్ చేసేసి కొంతమంది పేర్లను అందులో ఉదహరించేసి వాళ్ళ పాత్ర ఉన్నట్టుగా ప్రచారం చేసింది. అంటే అసలు ఏ సంబంధం లేని వ్యక్తులను ఆ కేసుతో కానీ దాంతో కానీ సంబంధం లేని వ్యక్తులు ఉన్నట్టుగాను అందులో దొంగతనం అంటగడితే ఎవరైనా చూస్తూ ఊరుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, నాకు వాస్తవానికి ఏ పాపం తెలియదు, కానీ నేనేదో వాళ్ళకు అనుకూలంగా లేననో లేదా ఈడి మీద విషం చిమ్మాలనో దొంగతనం అంటగడితే నాకు బాధ అనిపిదా? అసలు సంబంధం లేని, అసలు ఏం జరిగిందో కూడా సంబంధం లేని వ్యక్తి మీద దొంగతనం ఆరోపణలు వేస్తే. సో అలాంటిదే ఒకటైతే జరిగింది. దానికి సంబంధించిన వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. జగన్ మీడియాపై కేసు నమోదు, అసత్య కథనాలపై పొన్నూరు పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆ బాధితుడు అసత్య కథనాలు ప్రచారం చేసి పరువుకు భంగం కలిగించిన ఘటనలో బాధితుని ఫిర్యాదు మేరకు జగన్ మీడియాపై గుంటూరు జిల్లా పొన్నూరు అర్బన్ పోలీసులైతే ఆ మంగళవారం కేసు నమోదు చేశారు. సో అర్బన్ సిఐ వీరానాయక్ కథనం ప్రకారం పొన్నూరు పట్టణానికి చెందిన లింగేశ్వర స్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యుడిగా ఉన్నటువంటి ఏలూరు చెన్నయ్య పోలీసులకు జగన్ పత్రికపై ఫిర్యాదు చేశారు. ఈయన వాస్తవానికి లింగేశ్వర స్వామి ఆలయానికి ట్రస్ట్ బోర్డు సభ్యుడిగా ఉన్నాడు. సో అంటే ఒక కీలకమైనటువంటి ఆ బాధ్యతలో ఉన్నాడు, సమాజంలో కొద్దో గొప్ప పేరున్నటువంటి హోదాలో ఉన్నాడు. సో అలాంటి వ్యక్తి మీద సాక్షిలో అసత్య కథనాలు ప్రచారం చేశారు. ఏంటి అసత్య కథనాలంటే ప్రకాశం జిల్లా గిద్దలూరులోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆభరణాల చోరీకి పాల్పడింది ఈ లింగేశ్వర స్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యుడిగా ఉన్నటువంటి ఏలూరు చెన్నయ్య అనే వ్యక్తి అని సాక్షిలో కథనం రాశారు. ఎవరు చెబితే రాశారు? చెన్నయ్య దొంగతనానికి పాల్పడ్డాడని పోలీసులు చెప్పారా? చూసిన వాళ్ళు చెప్పారా? సాక్షి ఏమన్నా ఇన్వెస్టిగేషన్ చేసి రాసిందా? ఎలా రాశారు? ఒక వ్యక్తి మీద ఆరోపణలు ఎలా రాశారు? దొంగతనం ఆరోపణలు. పైగా అంతేకాకుండా ఒంగోలు పోలీసులు చెన్నయ్య గృహంలో తనిఖీలు నిర్వహించి వెండి నగదు స్వాధీనం చేసుకున్నట్లుగా ఆరోపణలు చేశారు. అంతేగా అంటే ఇంకో స్టెప్ ఎక్కువేసి ఒంగోలు పోలీసులు వచ్చి ఆ ఎవరైతే ఆరోపణలు చేసిన చెన్నయ్య అనే వ్యక్తి ఉన్నాడో, ట్రస్ట్ బోర్డు సభ్యుడు ఉన్నాడో, ఆ వెంటి వ్యక్తిలో ఆ వ్యక్తి ఇంట్లో సోదాలు నిర్వహించి వెండి, బంగారం, నగదు ఇవన్నీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారంట. వాస్తవానికి ఆ ఇంటికి పోలీసులు వచ్చింది లేదు, తనిఖీ చేసింది లేదు, స్వాధీనం చేసుకున్న అంతకంటే లేదు. కానీ సాక్షిలో స్వాధీనం చేసుకున్నారని రాశారు. అంటే ఒక ఇంటికి పోలీసులు రాకముందే వచ్చారు, అన్ని స్వాధీనం. ఇప్పుడు ఆ వ్యక్తి మీద ఆరోపణ చేసి ఆ వ్యక్తి ఇంట్లో బంగారం నగలు స్వాధీనం చేసుకున్నారంటే దాని అర్థం ఏంటి? ఓహో ఈడే దొబ్బేసేయడం అన్న ఫీల్ కలగటమే కదా. సాక్షి చేసిన ఆరోపణ ఏంటి? దొంగతనం వెనక ఈ వ్యక్తి ఉన్నాడు అని. తర్వాత ఏమన్నారు? ఆ వ్యక్తి ఇంట్లో బంగారం నగలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు అన్నారు. అంటే అర్థం ఏంటి? ఆ వ్యక్తి దొంగతనం చేసినట్టే కదా, ప్రజల్లో వాళ్ళు ముద్రించింది అదే కదా. కానీ వాస్తవానికి ఆ వ్యక్తికి దొంగతనానికి సంబంధం లేదు, ఆ వ్యక్తి ఇంట్లో సోదాలు చేసి స్వాధీనం చేసుకున్నది లేదు. కానీ సాక్షిలో రాశారు. మరి రాతే కడుపు మండదా, పరువుకి భంగం కలగదా? ఆయన కూడా పది మందిలో తలెత్తుకుని తిరగాలి కదా. నేను ఇందాకే చెప్పినట్టుగా ఒక ట్రస్ట్ బోర్డు సభ్యుడిగా ఉన్నాడు, మరి పది మందిలో తలెత్తుకుని తిరగాలి కదా. సో దాంతో ఏం చేశాడు ఆయన? వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సో నిరాధారమైన ఆరోపణలు చేసినట్లుగా ఫిర్యాదులో పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ కథనంలో పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మీద కూడా అత్యంత హేయమైన అభూత కల్పనతో కూడిన వ్యాఖ్యలు చేసినట్లుగా ఫిర్యాదులో పేర్కొన్నారు. జగన్ పత్రిక ఉద్దేశపూర్వకంగా తనను, ఎమ్మెల్యే నరేంద్ర కుమార్ను ప్రజల దృష్టిలో చులకన చేసే విధంగా ప్రచారం చేశారని జగన్ టీవీలో వచ్చిన ప్రసారాన్ని కొంతమంది సోషల్ మీడియాలో వైరల్ చేసినట్లుగా ఫిర్యాదులో పేర్కొన్నారు. అంటే ఈ చెన్నయ్య అనే వ్యక్తితో ఆగకుండా అక్కడ పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ ఆయన ఎమ్మెల్యేగా సమాజంలో గౌరవప్రదమైన హోదాలో ఉంటే ఆయనను కూడా కించపరుస్తూ అత్యంత బూతు పురాణంతో YCP సోషల్ మీడియాలో మాట్లాడే బూతులు ఎంత దారుణంగా ఉంటాయో మనందరికీ తెలుసు కదా. ఎందుకంటే ఇదంతా పొన్నూరు వ్యవహారం కాబట్టి ధూళిపాళ్ల నరేంద్రకి లింక్ పెట్టేశారు. ఈ చెన్నయ్యతో పాటు నరేంద్రకి లింక్ పెట్టేసి అత్యంత దారుణమైన భాషలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు ఎమ్మెల్యే మీద కూడా. సో ఇది కూడా ఎమ్మెల్యే పరువుకు భంగం కలిగించే అంశమే. సో కాబట్టి నా మీద నిరాధార ఆరోపణలు చేశారు, అసత్య ఆరోపణలు చేశారు. అలాగే మా ఎమ్మెల్యే మీద కూడా, మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మీద కూడా అసత్య ఆరోపణలు చేసి ఇందులో ఇరికించే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి సాక్షిలో వచ్చిన కథనాన్ని కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేసి మరింత పరువును దిగజార్చే ప్రయత్నం చేశారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంతో ఇటు ప్రచారం చేసిన సాక్షి పత్రిక మీద, అలాగే సోషల్ మీడియాలో ఎవరైతే పోస్ట్ చేసి వైరల్ చేశారో సో వారి మీద కూడా పోలీసులు అయితే ఆ కేసు నమోదు చేశారు.
దీనిపై అర్బన్ పోలీసులు జగన్ మీడియా ప్రతినిధులు తలారి సురేంద్రనాథ్, అలాగే వై అశోక్ వర్ధన్ యాజమాన్యం, అలాగే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపై కేసు నమోదు చేసి ఆ దర్యాప్తు అయితే ప్రారంభించినట్లుగా అక్కడ సిఐ వీరానాయక్ అయితే తెలపడం జరిగింది. చూడండి, అంటే మన చేతిలో పత్రిక ఉండి మన చేతిలో ఛానల్ ఉంటే మనకి గిట్టని వారి మీద ఏదైనా రాసేయచ్చు. కానీ ఇదే సాక్షి పత్రిక గురించో లేదా జగన్మోహన్ రెడ్డి గురించో ఎక్కడైనా చిన్న సందర్భం లేని వ్యాఖ్య రాశారనుకోండి, ఇదా పత్రికా విలువలు, ఇదా పత్రికా జర్నలిజం. ఈనాడు మీద సాక్షిలో ప్రతిరోజు ఈనాడు మీద ఒక ఒక ఆర్టికల్ రాస్తారు ఖచ్చితంగా. ఇది తప్పు, ఇది పత్రికా విలువలు కాదు, వీళ్ళు పత్రిక విలువల గురించి మాట్లాడతారు. లేకపోతే సాక్షి ఛానల్ని ఆపేసి కూటమి ప్రభుత్వం దౌర్జన్యం చేస్తుంది. గతంలో మనం ఆపేసిన A B N, T V five, Maha T V వీటి సంగతి ఏంది? జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి? అసలు పత్రికా స్వేచ్ఛను తుంగలో దొక్కుతూ ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టొచ్చు అన్నదే జగన్మోహన్ రెడ్డి కదా. పత్రిక మీద, పత్రికా స్వేచ్ఛ మీద కేసులు పెట్టొచ్చు అని చెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. A B N, T V five, Maha news లాంటి దాన్ని పూర్తిగా ఏపీలో రాకుండా బ్యాన్ చేసి పత్రికా స్వేచ్ఛను అడ్డుకుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. నువ్వు చా నువ్వు ఐదేళ్ల పాటు రెండు ఛానళ్ళను ఏపీలో ప్రచారం చేయకపోయినా ప్రజలు ఏమన్నా ఊరుకున్నారా? ప్రజలు ఏం చేశారు అంటే వాటిలో ఏమవుద్ది, జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలన్నీ బయట పెడతారు. అరాచకాలు బయట పెడితే ప్రజలు చైతన్యవంతులు అవుతారు. కాబట్టి వాటిని బ్యాన్ చేయాలి. ప్రజలేమి పెచ్చోళ్ళు కాదు కదా. ఈ రోజుల్లో సోషల్ మీడియా ఎంత వైరల్ అయింది, చేతిలో మొబైల్ ఉంది, యూట్యూబ్ ఓపెన్ చేస్తే అన్నీ చక్కగా కనపడుతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి టీవీల్లో అడ్డుకున్నంత మాత్రాన ఆగిందా? పదకొండు సీట్లకు ఎందుకు పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి? మరి రెండు ఛానళ్ళను అడ్డుకున్నావు కదా, నువ్వు చేసిందేమి చెప్పకుండా అడ్డుకున్నావు కదా. వీళ్ళ హయాంలో జరిగితే ఇది. కానీ వీళ్ళు మాత్రం ఒక ఆరోపణ, గతంలో నారా లోకేష్ మీద చిన్నబాబు చిరుతిళ్ళు అంట, దాని మీద డేట్లు ప్రకటించారు. ఆ డేట్లు ఆయన అసలు ఇండియాలో లేడు, ఫారెన్లో ఉన్నాడు ఆయన. ఆ ప్రకటించిన డేట్లలో ఫారెన్లో ఉన్నాడు ఆయన. చిన్నబాబు చిరుతిళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు అని రాశారు. దాని మీద సమాధానం అడిగితే చెప్పలా. వీళ్ళు మాత్రం ఇష్టం వచ్చినట్టుగా ఒక వ్యక్తి, అసలు సంబంధం లేని వ్యక్తి ఇంట్లో దాడులు జరిగినాయి అని, బంగారం పోలీసులు స్వాధీనం చేసుకున్నారని, లేకపోతే ఈ వ్యక్తే దొంగతనం చేశాడని, అంటే పోలీసులు చేయాల్సిన పని కూడా సాక్షి పత్రికే చేసేది. మన చేతిలో పత్రిక ఉంది కాబట్టి కూటమికి చెందిన వాళ్ళకో లేదా కూటమి ఎమ్మెల్యేలకో మనకంటే గిట్టని వాళ్ళ మీదో బురద జిమ్మేయాలి. ఇలా ఐదేళ్ల పాటు బురద జిమ్మితేనే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చింది. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డికి జాకీలు పెట్టి సాక్షిలో లేపి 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 లేపితే పదకొండు సీట్లు వచ్చాయి. ఇంకా నయం ఆ జాకీలు కూడా పెట్టకపోతే సింగిల్ డిజిట్కి పడిపోయాడేమో, ఏ నాలుగైదు సీట్లకు పడిపోయేవాడు. అన్ని జాకీలు పెడితే పదకొండు సీట్లు వచ్చినాయి. మరి తప్పు కదా, అర్థం పర్థం లేని ఒక వ్యక్తితో సంబంధం లేని వ్యక్తి వేరొక trust board chairman, trust board సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తి మీద దొంగతనం ఎలిగేషన్ చేయటం, ఆ ఇంట్లో పోలీసులు సోదా చేయకపోయినా చేశారని రాయటం, ఏమీ దొరకపోయినా దొరికినాయి అని రాయటం, అసలు ఎమ్మెల్యేకి సంబంధం లేకపోయినా ఎమ్మెల్యే మీద మళ్ళీ కథనం రాయటం, దాన్ని YCP సోషల్ మీడియాలో ప్రచారం చేయటం, ఇలాంటి వారి మీద ఖచ్చితంగా కేసులు పెట్టాలి. ఎందుకంటే రేపు రేపటి రోజున బాధ్యతతో వ్యవహరిస్తారు. కేసులు పెట్టకపోవడం వల్ల మనల్ని ఎవడు అడగట్లేదు కాబట్టి ఆ బురద జిమ్ వదిలేద్దాం, తర్వాత వాళ్ళే కొడుక్కుంటారు. ఇది ఒక దారుణ అయిపోయింది. సో ఖచ్చితంగా సాక్షి పత్రిక రాసే అసత్య కథనాల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఏదైతే పొన్నూరు ఆ ఎమ్మెల్యే మీద, ధూళిపాళ నరేంద్ర మీద, అలాగే ఆ చెన్నయ్య మీద రాసినటువంటి తప్పుడు కథనాలకు కేసు నమోదు చేశారో దీని మీద పూర్తి విచారణ చేసి ఎవరి ఆదేశాల మేరకు ఈ కథనం రాశారు, ఏ దురుద్దేశంతో ఆ ఇలాంటి తప్పుడు కథనాలు ప్రచారించారని ప్రచార ప్రచారం చేశారనేది బయట పెట్టాలి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి.